Hi friends, welcome to MANA VILLAGE MECHANIC. ఈరోజు రైతన్న మోటార్ నడుస్తలేదని చెప్పగానే మనం ఈ బోర్ దగ్గర అయితే రావడం జరిగింది. అయితే మెయిన్గా ముందుగా మనం స్టార్టర్ చూసుకోవాల్సిన ప్రాబ్లం ఏంటంటే, స్టార్టర్ ఆన్ చేయగానే పవర్ సప్లై అయితే ఉంది, ఉండి మోటార్ ఆన్ చేస్తే మోటార్ వస్తలేదని చెప్పిండు. అయితే మోటార్ వాస్తవానికి మోటార్ ఆన్ చేస్తే మోటార్ అయితే రన్నింగ్ కావట్లే. అయితే ముందుగా చూసుకోవాల్సిన పని ఏంటంటే, ఈ 10 నెంబర్ బేస్లో ఏమన్నా అట్లనే బల్లి లేకపోతే నా పురుగు ఏమైనా చనిపోయినా ఇట్లా ఈ సైడ్లో ఈ పత్తల కింద అయితే మొత్తానికి ఏదైనా ఒక చనిపోతే మోటార్ అనేది ఇట్లా సప్పు రాకుండా ఉంటుంది. కొన్ని కొన్ని స్టార్టర్లు ట్రిప్ కాకుండా ఉంటుంది, కొన్ని ట్రిప్ అయ్యి ఫీజు కొట్టేస్తాయి. అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా స్టార్ట్ ఎత్తుకుంటుందంటే ఫస్ట్ మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నా మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది. మళ్ళీ తర్వాత ఏం చేయాలి, మోటార్ ఆన్ చేసి మరోసారి మన బేస్ ఫిట్ చేసుకొని ఇట్లా మనం ఒకసారి ఆన్ చేయాలి. ఆన్ చేసినా మళ్ళీ పోవట్లేదంటే మాత్రం మనం టెస్టర్ తీసుకోవాలి. టెస్టర్ తీసుకొని ఇట్లా మనం సిరీస్ చూసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేయాలి, ఒక ఫేస్ సప్లై వస్తుంది, రెండో ఫేస్ సప్లై వస్తుంది, మూడో కూడా వస్తుంది. అయితే మళ్ళీ మూడో వస్తుందంటే ఇది మనం వెండింగ్ సిరీస్ వెళ్ళిపోతున్నా కానీ సప్లై వస్తుంది. ఒక్కోసారి ఏమైందంటే ఏదన్నా ఒక ఫేస్ రాకున్నా కానీ ఉల్టా రిటర్న్ అయ్యి వేరే సప్లై ఫేస్ రావడం జరుగుతుంది. అయితే మనం ఏం చేద్దామంటే కేబుల్ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినాక సప్లై వస్తుందా లేదా చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసినాను కేబుల్ ఓపెన్ చేసినాక మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏం చూడాలంటే మూడు ఫేజ్లకు సప్లై వస్తుందా మళ్ళీ ఒకసారి చూడాలి. వస్తుంది, రెండోది వస్తుంది, మూడోది వస్తుంది. ఇట్లా మూడోది వస్తుందంటే మోటార్ పట్టుకొని ఉండాలి, లేకపోతే మోటార్ కాలిపోయే అవకాశం ఉండొచ్చు మ్యాక్సిమం. ఒకసారి మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తా, అది డైరెక్ట్ చెక్ చేస్తా. డైరెక్ట్ చెక్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం కాళ్ళకు చెప్పులు వేసుకొని ఉండాలి. మన ఇది ప్లాస్టిక్ పైపులు చెప్పులు. ఇక మన రెండో ఆప్షన్ ఏంటంటే ఒక డైరెక్ట్ ఫీజులో పెట్టి చెక్ చేయాలి. ఫస్ట్ వేరే ఒక వేరే రెడ్ అయితే రెడ్ వేరే అయితే ఫేస్లో పెడుతున్నా. మళ్ళీ ఈ రెండు కదిమే రెండు అయితే డైరెక్ట్ ఒకసారి టచ్అప్ చేయాలి, లేకపోతే ఒకటి పెట్టి ఒకటి పెట్టకపోతే మంట అనేది వస్తుంది. ఎలాంటి స్పర్శ లేదు, స్పార్క్ లేదు, ఇట్లా మనం మంట అనేది ఏం లేదు. అయితే ఇప్పుడు ఈ ఫాల్ట్ ఏంటంటే 99% మోటార్ ఓపెన్ చేస్తుంటే లోపల ఎలకలు కొట్టేసి కేబుల్ వేరే బస్ట్ అయి ఉండాలి, లేకపోతే ఇంతకుముందు పాత జాయింట్ ఉండి ఏమైనా బస్ట్ అయి ఉండాలి, లేకపోతే ఇక మోటార్ మొత్తం ఓపెన్ చేసినాక మోటార్ దగ్గర జాయింట్ అనేది కట్ అయ్యి ఉండాలి. మెయిన్గా అయితే ఈ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మొత్తానికి ఈ విధంగా అయితే మనం ఒక ఫస్ట్ సెకండ్ ప్రాబ్లం చూసాము. ఇంకో ప్రాబ్లం ఏం చేయాలంటే మనం ఫస్ట్ కేబుల్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. మోటార్కి ఫిట్టింగ్ చేసుకొని మనకాడ మెగ్గర ఉంది కాబట్టి మెగ్గర మీద చూద్దాం. ఈ ఒక్క బోర్లోనే 4 ప్రాబ్లం అయితే తెలిసిపోద్ది మనకు, 4 విధాలుగా. ఎప్పుడైనా మనం పని చేసినా కానీ ఫీజులు ఓపెన్ చేసుకొని చేసుకోవాలి.
ఎందుకంటే రైతన్నకు తెలియక మనం ఫీజులు ఉండేట్లే మేము మీ మెకానిక్ లాగా ఎట్లా చేసినట్టు ఆ రైతన్న చేస్తే మాత్రం ఇక ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు ఫీజులు ఓపెన్ చేసి చూపిస్తున్నా, మేము డైరెక్ట్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఫీజులు అయితే పెడుతున్నా. వాస్తవానికి మోటార్ కాలిపోతే ఫీజు కొట్టేసి ఉండాలి, కానీ ఫీజు కొట్టేస్తలేదు. అయితే ఇప్పుడు ఓకే, మనం ఫీజులు పెట్టేసినాం, సిరీస్ వేర్ అయితే కేబుల్ వేర్ అయితే పెట్టేసిన, ఆన్ చేసిన, మనం ఒకసారి ఆన్ చేస్తున్నా. మనం ఈ మెగ్గర్ తీసుకొని మనం మెగ్గరు సిరీస్ వేరే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనకు జీరో చూస్తుంది. మనం ఏం చేయాలంటే మోటార్ లోడ్ తీసుకుంటుందా లేదా తెలుసుకోవాలంటే మళ్ళీ ఇంకో విధం ఏంటంటే మోటార్ ఆన్ చేసినప్పుడు మనకు జీరో చూపిస్తుంది. మళ్ళీ ఆన్ ఒకసారి 60 ఆమ్స్ పెట్టేసిన, ఒక్క నిమిషం, ఆన్ అయింది. ఇప్పుడు డీసీలు ఉంది. డీసీ అంటే డైరెక్ట్ కనెక్ట్, అది మన బ్యాటరీది. ఏసీ అంటే ఆల్టర్నేట్ కరెంటు. ఏసీ అయితే ఆన్ అయింది. ఆన్ అయినాక మోటార్ ఆన్ చేయాలి. ఆన్ చేసినాక మనం ఈ బటన్ ప్రెస్ చేసి ఒక్కొక్క కేబుల్ చూసుకోవాలి. జీరో చూపిస్తుంది. మోటార్ రన్నింగ్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం 5 HP motor కాబట్టి 7, 8, 9, 10 దాకా పోవాలి. జీరో చూపిస్తుంది. మళ్ళీ ఇంకో ఫేసు మళ్ళీ జీరో చూపిస్తుంది. మళ్ళీ ఇంకో వేరు పెట్టినా మళ్ళీ సేమ్ జీరో చూపిస్తుంది. అంటే ఈ ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు కేబుల్ ఏదైనా బస్ట్ అయిందని నేను అనుకుంటున్నా. మ్యాక్సిమం మోటార్ ఓపెన్ చేస్తేనే తెలిసిపోద్ది. ఇప్పుడు ఈ విధంగా కాకుండా మళ్ళీ ఇంకో విధంగా మీకు చూపిస్తా. మొత్తానికి ఇది ఒకటైతే మూడో ప్రాబ్లం అయిపోయింది. ఇది నాలుగో ప్రాబ్లం ఏంటంటే